నమస్కారం. ఉసిరి ఆరోగ్యానికి చాలా మంచిదని మనందరికీ తెలుసు. ఇది విటమిన్ సికి అద్భుత నిలయం. రోగనిరోధక శక్తి, జీర్ణక్రియ, జుట్టు, చర్మానికి ఇది ఎంతో మేలు చేస్తుంది. అయితే ఉసిరిలో ఇన్ని ప్రయోజనాలు ఉన్నా ఇది కొంతమందికి విషంతో సమానం కావచ్చు. ఆరోగ్య నిపుణుల ప్రకారం కొందరు దీనికి దూరంగా ఉండాలి. వారెవరో ఇప్పుడు చూద్దాం. ముందుగా తక్కువ రక్తపోటు, లో బీపీ ఉన్నవారు ఉసిరి బీపీని తగ్గిస్తుంది. మీకు ఇప్పటికే లో బీపీ ఉంటే లేదా బీపీ మందులు వాడుతుంటే ఉసిరి వల్ల బీపీ ఇంకా తగ్గిపోయి నీరసం రావచ్చు. రెండవది, ఖాళీ కడుపుతో అస్సలు వద్దు. ఉసిరిలో పులుపు ఎక్కువ. సున్నితమైన కడుపు ఉన్నవారికి ఇది యాసిడిటీ, గ్యాస్ లేదా గుండెల్లో మంటను కలిగిస్తుంది. మూడవది, షుగర్ మందులు వాడేవారు. ఉసిరి రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. మీరు మందులు వాడుతూ ఉసిరి తింటే షుగర్ మరీ తక్కువైపోవచ్చు. కాబట్టి డాక్టర్ను అడిగి మాత్రమే తినాలి. అలాగే ఉసిరి రక్తాన్ని పలుచగా చేస్తుంది. అందుకే ఏదైనా ఆపరేషన్కు ముందు లేదా రక్తం త్వరగా గడ్డకట్టని సమస్యలు ఉన్నవారు దీనికి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. కాబట్టి ఉసిరి మంచిదే అయినా ఈ సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండటం అవసరం.